ఆగస్ట్ ఫిఫ్టీన్ అనగానే మన వాళ్ళందరికీ గుర్తొచ్చేది ఇండిపెండెన్స్ డే. అసలు మన భారతదేశానికి ఇన్ని రోజులు మనం ఇండిపెండెన్స్ డే వచ్చింది అని అనుకున్నాం, కానీ అఫీషియల్ అగ్రిమెంట్స్ లో మనకి ఇండిపెండెన్స్ రాలేనట్టుగానే బ్రిటిష్ వాళ్ళు మనకి ఇచ్చిన అగ్రిమెంట్ లో ఉంది. మీకు అర్థమయ్యేలా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా ఒక కంట్రీ వాళ్ళు వేరొక కంట్రీని ఆక్రమించడానికి వెళ్ళేటప్పుడు ఆక్రమించడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళతో ఫైట్ చేసి గెలవలేకపోతే వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళకి ఒక అగ్రిమెంట్ రాసివ్వాలి. ఆ అగ్రిమెంట్ అనేది ఈ పిక్చర్ లో చూపిస్తున్న ఇమేజ్ లాగా ఉంటుంది. ఇది మాక్సిమం అన్ని దేశాలకి ఇలానే ఉంటుంది. యూకే గవర్నమెంట్ కి సంబంధించిన బ్రిటన్ ఇంకా ఐర్లాండ్ కలిసి సోమాలియా ల్యాండ్ తో ఒప్పందం చేసుకుంటున్నాయి. In connection with the attainment of independence by Somaliland. అంటే ఇండిపెండెన్స్ అనేది అఫీషియల్ గా వాళ్ళకి డిక్లేర్ చేశారు. అదే మన భారతదేశానికి ఇచ్చిన అగ్రిమెంట్ చూస్తే మనకి అంటే ఇండిపెండెన్స్, మనం ఏదైతే ఇండిపెండెన్స్ అనుకుంటాం కదా, ఆ ఇండిపెండెన్స్ ఇచ్చే టైంలోని బ్రిటన్కి మన భారత్కి మధ్య జరిగిన ఒప్పందం ఒకసారి మీరు చూడండి, ఈ ఫామ్లో ఉంటుంది. వాళ్ళు అఫీషియల్గా మన దేశానికి ఇండిపెండెన్స్ ఇవ్వలేదు. వాళ్ళు ఏం చేశారంటే మన దేశానికి అధికార బదిలీ చేశారు. దీని అర్థం ఏంటంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్స్ అని. ఈ విషయం గురించి మీకు అర్థమయ్యేలా చెప్తాను. మేము ఈ దేశాన్ని వదిలి వెళ్తున్నాము, మీరు మేము వెళ్ళిన తర్వాత కూడా సేమ్ మేము ఎలాగైతే పరిపాలించామో అలాగే ఈ దేశాన్ని మీరు పరిపాలించండి అని చెప్పి వాళ్ళు మనకి ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్స్ అంటే వాళ్ళు అధికార బదిలీ చేసి ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళారు. సింపుల్గా చెప్పాలంటే బ్రిటిష్ గవర్నమెంట్ అన్నది ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా సరే బ్రిటిష్ పరిపాలన అన్నది ఇక్కడ కొనసాగుతూనే ఉంటుంది అనమాట. అంటే మనం రోడ్డు మీద డ్రైవ్ చేస్తూ వెళ్ళేటప్పుడు మనం లెఫ్ట్ సైడ్ మెయింటైన్ చేస్తాం. అమెరికాలో అలా చేయరు, వాళ్ళు రైట్ సైడ్ మెయింటైన్ చేస్తారు. ఇలాగే చాలా మటు కంట్రీలో రైట్ సైడ్ మెయింటైన్ చేస్తారు. కానీ మనం మాత్రం ఎందుకు బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళిపోయిన ఈ లెఫ్ట్ సైడ్ రూల్ మనం ఫాలో అవుతున్నాం? ఇంకొక విషయం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయాక చాలా కంట్రీస్ వాళ్ళు వాళ్ళ దేశాల్లో ఉన్న రూల్స్ అంటే బ్రిటిష్ రూల్స్ని మార్చుకొని, అంటే ఈ డ్రైవింగ్ రూల్స్ లాంటివి చాలా రూల్స్ని మార్చుకొని సొంతంగా వాళ్ళ సంస్కృతికి సంబంధించిన రూల్స్ని పెట్టుకున్నారు వాళ్ళు అక్కడ. కానీ మన భారతదేశం వాళ్ళు మాత్రం ఇప్పటికీ కూడా ఆ రూల్స్నే ఫాలో అవుతున్నాం ఇప్పటికీ కూడా. ఎనివే, మనకి ఇండిపెండెన్స్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ త్రీలోనే మనకి ఫస్ట్ టైం రావాల్సింది. కానీ కొంతమంది మన దేశంలో ఉన్న ఈ అమ్ముడుపోయిన కుక్కలు అంటారు కదా బ్రిటిష్ వాళ్ళకి, ఆ అమ్ముడుపోయిన కుక్కల వల్ల ఈ పద్దెనిమిది వందల యాభై మూడులో రావాల్సిన స్వాతంత్రం పోస్ట్పోండ్ అయ్యి పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. క్లారిఫికేషన్ కోసం చెప్తున్నాను, మనకి ఎవరు కూడా ఇండిపెండెన్స్ ఇవ్వలేదు, మనం కొట్టి లాక్కున్నాం.